Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. కన్యారాశి వారికి రాబోతున్నటువంటి సెప్టెంబర్ నెలలో ఎలా ఉండబోతుందనేది చూద్దాం. సెప్టెంబర్ నెలలో కన్యారాశి వారికి మనం ఇచ్చినటువంటి ర్యాంక్ వచ్చేటప్పటికి మూడో ర్యాంక్ ఇవ్వడం జరిగింది. ఈ రాశి వారికి షష్టమంలో ఉన్నటువంటి శని అత్యంత అనుకూలుడు. మరి అదేవిధంగా గురువు మంచి స్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచారం అనేది యోగిస్తున్నది. మరి అదేవిధంగా ఈ రాశి వారికి రాజ్యస్థానంలో కుజుడు, కుజగ్రహ సంచారంలో వచ్చేటప్పటికి ఎటువంటి మార్పు లేదు ఈ యొక్క నెలలో. బుధుడు వచ్చేటప్పటికి లాభస్థానంలో ఉన్నటువంటి బుధుడు సెప్టెంబర్ 4వ తారీఖున సింహరాశిలోకి మార్పు, మరి దాని తర్వాత సెప్టెంబర్ 18వ తారీఖు తర్వాత జన్మ రాశిలోకి మార్పు అనేది జరుగుతుంది. శుక్రగ్రహ మార్పు సెప్టెంబర్ 18వ తారీఖున కన్యాలగ్నంలో నుంచి కన్యా రాశిలో నుంచి వచ్చేటప్పటికి ధనస్థానంలోకి మార్పు అనేది జరుగుతున్నది. జన్మరాశిలోకి కేతువు, అదేవిధంగా సప్తమంలో రాహువు ఉన్నాడు ఈ రాశి వారికి. అదేవిధంగా షష్టమంలో శనిగ్రహ సంచారం జరుగుతున్నది. ఇటువంటి గ్రహస్థితి ఈ యొక్క కన్యా రాశి వారికి రాబోతున్నటువంటి సెప్టెంబర్ నెలలో ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి చెప్పి మనం థర్డ్ ర్యాంక్ అనేది ఎందుకు ఇచ్చామంటే వచ్చేటప్పటికి గురువు శని అత్యంత అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నారు. అదేవిధంగా బుధుడు శుక్రుడు యొక్క మార్పు చేర్పులు అనేది కొంచెం అనుకూలమైనటువంటి స్థితిగతిలో ఉన్నాయన్నమాట. అంటే ధనస్థానంలోకి ఎప్పుడైతే శుక్రుడు మారుతాడో అప్పుడు యోగకారకుడు స్వస్థానంలోకి శుక్రగ్రహ సంచారం జరుగుతున్నది సెప్టెంబర్ 18వ తారీఖున. జన్మలగ్నంలో ఉన్నప్పుడు శుక్రుడు కూడా భోగాన్ని ఇవ్వగలుగుతాడు. అదే జన్మరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు కూడా భోగాన్ని ఇవ్వగలుగుతాడు. సెప్టెంబర్ 18 నుంచి ధనస్థానంలోకి మారినప్పుడు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. వాటితో పాటు రవిగ్రహ సంచారం ఏ స్థానంలో ఉందన్నమాట. మొదటి ఇక రాశి వారికి వచ్చేటప్పటికి గురువు బుధుడు మంచి స్థానంలో ఉన్నప్పుడు ఫైనాన్షియల్గా వచ్చేటప్పటికి రొటేషన్ పరంగా రొటేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. సమయానికి రావాల్సినటువంటి డబ్బు ఎవరో ఒకరు సహాయంతో అయినా సరే డబ్బు సమయానికి వచ్చి చేరటం అనేది ఒక మంచి శుభ పరిణామంగా చెప్పచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి సమయానికి మంచి తిండి, మంచి సుఖం, మానసిక ప్రశాంతత అనేది పొందగలుగుతారు. కానీ వైవాహిక జీవితంలో కొన్ని కష్టాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే సప్తమంలో రాహుగ్రహ సంచారం ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో ఎవరికైనా సరే ఏదో ఒక ఇబ్బంది అనేది ఉంటుంది. మనిషి జీవితంలో మన దగ్గర ఏదైతే లేదో అది వాటి కోసమే మనిషి జీవితం అనేది తాపత్రయం అనేది ఎక్కువగా పొందుతూ ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో ఇబ్బందులు కూడా అవే గురి చేసే విధంగా ఉంటుంది. ఫైనాన్షియల్గా రొటేషన్లో ఈ యొక్క నెల అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. స్థిరచరాస్తుల కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కూడా 18వ తారీఖు తర్వాత వీరికి అనుకూలంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత గత నెలతో పోల్చుకుంటే ఈ నెలలో కొంచెం బెటర్గానే ఉంటుందని చెప్పొచ్చు. అంటే రికవరీ పీరియడ్గా చెప్పొచ్చు ఇది. ఎందుకంటే బుధుడు మంచి స్థానంలో ఉన్నాడు. శుక్రుడు కూడా వచ్చేటప్పటికి 18వ తారీఖు తర్వాత మంచి అనుకూలమైనటువంటి స్థానంలోకి ఫైనాన్షియల్గా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో మీ యొక్క మాటతో సంఘంలో గౌరవాన్ని, గుర్తింపుని పొందగలుగుతారు. ఇది రాజకీయ నాయకులకు అనుకూలమైనటువంటి కాలంగా కూడా గోచరిస్తూ ఉన్నది.
కానీ ఈ రాశి వారికి రవి యొక్క వ్యతిరేకమైనటువంటి ఫలితం ఉందన్నమాట. రవి వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ఖర్చు కారకుడుగా ఉంటాడు. ఫైనాన్షియల్గా ఏదో అనవసరమైనటువంటి ఖర్చు 16వ తారీఖు తర్వాత ఎక్కువగా గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా అధికమైనటువంటి ఖర్చు, ఆరోగ్యంలో కొన్ని చిన్న చిన్న మార్పులు. 16వ తారీఖు తర్వాత జన్మరాశిలోకి రవిగ్రహ సంచారం జరుగుతున్నది. రవిగ్రహ సంచారం జన్మరాశిలోకి వచ్చినప్పుడు యాక్టివ్నెస్ ఎక్కువగా అవుతుందన్నమాట. మీరు అంతకు ముందు కన్నా కూడా బాగా యాక్టివ్గా పనిచేయగలుగుతారు. కాకపోతే ఇది ఎలా యాక్టివ్గా పనిచేయగలుగుతారు అంటే జన్మరాశిలోకి రవి ఎంతో శక్తివంతమైనటువంటి ప్లానెట్, తన యొక్క వేడితో కూడుకున్నటువంటి శక్తి అన్నమాట. అది ఎప్పుడైతే జన్మ రాశిలోకి వస్తుందో అది కొంచెం జ్వరకారకంగాను బాడీలో హీట్ పెరగడాన్ని కారకంగా ఉంటుంది. మరియు అదేవిధంగా కోపభూయిష్టంగా ఉంటుంది. అంటే ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో మీరు మాట్లాడేటప్పుడు దుందుడుకు స్వభావంతో మాట్లాడినప్పుడు అది కొన్ని కష్టాలను క్రియేట్ చేయగలుగుతుంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో దగ్గర దాకా వచ్చినటువంటి ఉద్యోగం కూడా కొన్ని మార్పు చేర్పులు, కొన్ని దగ్గర దాకా వచ్చినటువంటి కాంట్రాక్ట్స్, దగ్గర దాకా వచ్చినటువంటి కొన్ని కొన్ని బిజినెస్ ఆఫర్స్లో కొన్ని ఇష్యూస్, చిన్న చిన్న ఇష్యూస్ ఏర్పడుతూ ఉంటాయి. కుజుడు రాజ్యస్థానంలో సంచారం చేసేటప్పుడు ఇటువంటి ప్రభావం అనేది ఉంటుంది. సో కాబట్టి ఆ విషయాన్ని గుర్తించండి. దానికి తగినటువంటి ఏవైతే ఉంటాయో ఇష్యూస్ వాటిని ముందుకు వెళ్ళాలి. దానికి ఇంకొక కారణం వచ్చేటప్పటికి కుజుడు యొక్క దృష్టి, త్రిపాద దృష్టి అంటారు అన్నమాట. కుజుడు రాజ్యస్థానంలో ఉన్నప్పుడు జన్మ రాశిని అదేవిధంగా అష్టమ స్థానాన్ని చూస్తాడు. ఇలా చూసినప్పుడు ఏమవుతుందంటే ఇరుగు పొరుగు సఖ్యత విషయంతో పాటు కోపాన్ని ఎక్కువగా ఇవ్వటం, ఆరోగ్యపరంగా ఇందాక చెప్పినట్టుగా కొంచెం అనారోగ్య సంబంధితమైన విషయాలు కొంచెం బాధించే విధంగా ఉంటాయి ఈ యొక్క రాశి వారికి. మరియు అష్టమ స్థానాన్ని ఎప్పుడైతే కుజగ్రహ దృష్టి పడినప్పుడు ఏమవుతుందంటే ముఖ్యంగా వచ్చేటప్పటికి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి పెద్ద అమౌంట్ ఇన్వెస్ట్ చేయొద్దు. ఎందుకంటే సమయం అనేది సరిగా లేనప్పుడు అధికమైనటువంటి డబ్బు అనేది పెట్టదు. సో ఈ రాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. కుజుడు అంత అనుకూలమైనటువంటి ఫలితంగా లేదు కాబట్టి ఎవరో ఏదో తెలియని వాళ్ళని నమ్మి డబ్బు పెట్టద్దు. మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకోండి. అసలు మీ జాతకంలో బిజినెస్ అనేది ఉందా లేదా అనేది. సక్సెస్ ఫ్యాక్టర్స్ వచ్చేటప్పటికి ఎవరి జాతకంలో అయినా సరే షష్టమ స్థానం అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అవుతుంది. ఆరో స్థానంలో ఉన్నటువంటి గ్రహం, అదేవిధంగా ఆ యొక్క స్థానానికి అధిపతి తన యొక్క స్థానం, మరి వాటితో పాటు రాజ్యాధిపతి అంటే లార్డ్ ఆఫ్ 10th house అన్నమాట. అంటే ఉద్యోగ కారకుడు లేకుంటే వ్యాపార కారకుడు అని చెప్పవచ్చు. కొన్ని కొన్ని బిజినెస్ కొన్ని కొన్ని మందికి సెట్ అవుతాయి, కొంతమందికి సెట్ అవ్వవు. ఆ విషయాన్ని కరెక్ట్గా చెక్ చేసుకుంటే కొన్ని పార్ట్నర్షిప్ బిజినెస్ ఉంటాయి. పార్ట్నర్షిప్ బిజినెసెస్ అన్నిటికీ వచ్చేటప్పటికి సప్తమ స్థానం అనేది చాలా కీలకం. ఈ యొక్క రాశి వారికి నేను ముందు నుంచి చెప్తున్నాను, సప్తమంలో రాహుగ్రహ సంచారం ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో ఎలాగైతే కొన్ని ఇష్యూస్ ఉంటాయో పార్ట్నర్షిప్ బిజినెసెస్లో కూడా కొన్ని ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది.
అంటే మానసిక స్పర్ధలు అక్కడ ఉంటే ఒకే మాట మీద ఉండలేకపోవటం అనేది కొన్ని ప్రభావం అనేది చూపిస్తుంటుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మరి అదేవిధంగా ఈ రాశి వారి మిగతా విషయాల గురించి మనం గమనించినట్లయితే వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో 18వ తారీఖు తర్వాత కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. నూతన సంబంధ బాంధవ్యాలు ఏర్పరచుకోవాలి, వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నటువంటి వారు మంచి సంబంధం అనేది 18వ తారీఖు తర్వాత దొరకటం అనేది మీ యొక్క మానసిక సంతృప్తికి గల కారకంగా ఉంటుంది. శుక్రుడు మంచి స్థానంలోకి రాబోతున్నాడు. కుటుంబ అభివృద్ధి గురించి మీరు చేస్తున్నటువంటి కార్యాల్లో పురోగతి అనేది ఉంటుంది. కుటుంబ వృద్ధి, సంతాన సంబంధితమైన విషయాల్లో కూడా ఒక వృద్ధి పొందడం అనేది మానసికంగా కూడా మిమ్మల్ని శారీరకంగా కూడా సంతృప్తి పరచగలుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పచ్చు. రాజకీయంగా కూడా ఎదగలుగుతారు. శని అత్యంత బలవంతమైన బలంగా ఉన్నటువంటి స్థానం అనేది ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు బాగా పలికి వస్తుంది. అది మిమ్మల్ని మానసికంగా కూడా బాగా బలాన్ని చేకూరుస్తుంది. గురువు కూడా మంచి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. పోలీసు ఉద్యోగ సంబంధితమైన విషయాల్లో పనిచేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ గురించి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో కొంచెం సానుకూలమైనటువంటి నిర్ణయంగా మీకు రావడం జరుగుతుంది. ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్లో మిశ్రమమైనటువంటి ఫలితంగానే చెప్పొచ్చు. మీరు అనుకున్నటువంటి స్థానంలోకి మీకు ట్రాన్స్ఫర్ దొరక వేరే స్థానంలోకి రావటం కొంచెం ఆలోచింపజేసే విధంగా ఉంటుంది. విద్యార్థులకు ఎలా ఉంది అనేది చూద్దాం. విద్యార్థులకి ఈ యొక్క నెలలో కొద్దిగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. 18వ తారీఖు తర్వాత ఈ రాశి వల్ల ఉన్నటువంటి విద్యార్థులకి మొదటి నుంచి కూడా సౌఖ్యంగా ఉంటుంది. సక్సెస్ ఫ్యాక్టర్ వచ్చేటప్పటికి 18వ తారీఖు తర్వాత బాగా ఇంక్రీజ్ అవుతుంది. రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా పెరగలుగుతాయి, బాగా ఆలోచించి పనిచేయగలుగుతారు విద్యార్థులు. ముందుగా ఎవరైతే గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉండగలిగితే, పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు కొంచెం కష్టపడి చదవగలిగితే దానిలో విజయాన్ని కూడా సాధించగలుగుతారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎటువంటి పరిహారాలు తీసుకోవాలి అనేది మనం చూద్దాం. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా విష్ణు క్రాంతి పూలతో, శంఖ పుష్పాలతో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఈ యొక్క రాబోతున్నటువంటి శ్రావణ మాసం అనేది అత్యంత అనుకూలమైనటువంటి కాలం. విద్యార్థులు కూడా వచ్చేటప్పటికి ఎవరైతే ప్రతినిత్యం దీపారాధన చేయగలుగుతారో విద్యార్థులు వారికి చాలా అత్యంత అనుకూలంగా ఉంటుంది. స్వస్తిక్ మార్క్ వేసేసి దాని మీద దీపారాధన కుందిని పెట్టి దీపాన్ జ్యోతి పరబ్రహ్మం అని చెప్పి, అంటే దీపాన్ని పరబ్రహ్మంలో స్వరూపంగా పూజించేటువంటి వారికి ఆ యొక్క దేవదేవుడు ఎప్పుడైనా సరే వారికి ఒక మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. విష్ణువు ఎప్పుడైతే పూజించాలనుకుంటారో, అంటే గురుమూలకంగా పూజించేటువంటి వారు ఎప్పుడైనా కుడివైపు దీపాన్ని పెట్టాలి. అదేవిధంగా శివుడికి పూజించాలనుకున్నటువంటి వారు ఎడం వైపు దీపాన్ని పెట్టేసేసి పూజించండి.
అదేవిధంగా ఉత్తర దిక్కుగా పూజించేటప్పుడు మీకు ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. పడమట దక్షిణ దిక్కున దీపారాధన చేయకుండా ఉండటం అనేది ఉత్తమంగా శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఐశ్వర్యం కోసం, ఫైనాన్షియల్ గెయిన్ కోసం వచ్చేటప్పటికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసినట్లయితే కొంచెం స్థిర ఐశ్వర్యాన్ని కూడా పొందగలుగుతారు. స్వస్తి.